మొట్టమొదటగా ఈరోజు రెండు ఐటమ్స్ పెట్టాం మీకు చెప్పడానికి. ఫస్ట్ ఐటమ్ ఏంటంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ముందు చేరి డైలీ వేజ్లో ఉన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా చక్కగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు కాబట్టి పదిహేను ఏళ్ళు సర్వీస్ ఉన్న వాళ్ళకి ట్వంటీ ఎయిట్ డేస్ కింద కన్వర్ట్ చేద్దామని ఆలోచించాం. చాలా ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నప్పటికీ వాళ్ళ చేత పని ఎక్కువ చేద్దాం బాగుంటుందనే ఉద్దేశం మీద తలపెట్టాం. ఈ సందర్భంలో మాకు కొన్ని వార్తలు వచ్చాయి బయట నుంచి. కొంతమంది బ్రోకర్స్ తయారయ్యి డబ్బులు ఇచ్చేయండి మేము చేయిందాం మీకెందుకు, యాభై వేలు ఇస్తే అవుతుంది, లక్ష రూపాయలు ఇస్తుంది, పాతిక వేలు ఇస్తే అయిపోతుంది, పలానాడికి ఇవ్వాలి వీడికి ఇవ్వాలి అని అపోహలు పుట్టించి ఈ రూమర్స్ పుట్టిస్తున్నారనమాట వాళ్ళకి. ఈ అమాయకులు అందరూ పాపం కొంతమంది మోసపోవడానికి స్కోప్ ఉంది. అందుకే నేను మీకు చెప్పేది ఏంటంటే, అటువంటి మోసపోవద్దు ఎవరికి, డబ్బులు ఎవరికి ఇవ్వకూడదు, పైస కూడా. నైంటీ ఎయిట్ ముందు చేరిన వాళ్ళకి, కంటిన్యూ సర్వీస్ ఉన్న వాళ్ళకి తప్పకుండా అవుతుంది, మంచి వాళ్ళకి. వేరే మార్గం ద్వారా ఎట్టి పరిస్థితులు అవ్వదు, ఈ మోసపోకండి అని చెప్పడం కోసం మేము ముందుకు వచ్చాం. ఇది చాలా అవసరం ఇది. ఒకవేళ మీకు ఎటువంటి వాసన వస్తే మా దగ్గర రండి, మాకు వచ్చాయి, అందుకనే మీకు యాక్చువల్ చెప్పడానికి ముందుకు వచ్చాం. పేర్లు చెప్పకుండా ఆడికి ఇస్తే అవుతుంది ఈడికి ఇస్తే అవుతుంది అంటున్నారు అన్నమాట కొంతమంది. కొంతమంది బ్రోకర్స్ బయలుదేరారు. సో ఆ సందర్భంలో ఎవరు మోసపోకూడదు, డబ్బుల వల్ల అవ్వదు పొరపాటు, మా అడ్మినిస్ట్రేటర్లో అటువంటి స్కోప్ లేదు. ఇదే కాదు, ఏ పోస్ట్ అయినా సరే డబ్బులు ఎవడు ఎవరికి ఇచ్చినా మోసపోయినట్టే. ఇది మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ చెబుతున్నాం. ఇదొకటి. రెండోది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఈ ఫారెన్ యూనివర్సిటీ కొల టీమ్స్ వచ్చాయి. అమెరికన్ కన్సులేట్ హైదరాబాద్ నుంచి ఇద్దరు వచ్చారు. వారు కూడా ఏ విధంగా అడ్మిషన్స్ తెచ్చుకోవచ్చు, వీసాస్ ఏ విధంగా ఈజీగా వస్తాయనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. వారు కూడా మన యూనివర్సిటీ ప్రోగ్రెస్ని చూసి, అచీవ్మెంట్ చూసి చాలా ఆనందపడ్డారు. ఈ యూనివర్సిటీ చాలా స్టాండర్డ్ యూనివర్సిటీ అని చెప్పారు మనకి. సో ఈ స్టూడెంట్స్ జిఆర్ఈ టోఫెల్ స్కోరు మంచి పర్సంటేజ్ రికమెండేషన్ తోటి వెళ్తే వీసా వెంటనే ఇస్తానన్నారు. త్రీ మినిట్స్ ఇంటర్వ్యూ ఉంటుంది అక్కడ. ఆ త్రీ మినిట్స్లో జాగ్రత్తగా ప్రజెంట్ చేసుకోవాలి. అబద్ధాలు ఆడకుండా చెప్పుకుంటే తప్పకుండా వాళ్ళకి వీసాలు వస్తాయి. వీళ్ళు వచ్చారు కాబట్టి ఇంకా ఈజీ చేస్తారు మన వాళ్ళకి, అదొక అడ్వాంటేజ్. రెండోది, ఒక రెండు నెలల క్రితం డిప్యూటీ మినిస్టర్ ఫర్ ఎడ్యుకేషన్ ఒక ఆయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చాడు అండ్ హీజ్ కొలీగ్. వారు ఇచ్చి మన యూనివర్సిటీ చూసి చాలా బాగుంది, మా కాబూల్ యూనివర్సిటీ చాలా old university, more than hundred years old, మేము మీతో కొలాబరేట్ చేసుకుంటాం, ఫ్యాకల్టీ ఎక్స్చేంజ్ కానీ స్టూడెంట్ కానీ కొత్త కోర్సులు కానీ పెడదాం, ఇద్దరు కలిసి రీసెర్చ్ చేద్దామని చెప్పారు. అది కూడా ఎంఓయూ తీసుకుంటాం. యూనివర్సిటీ ఆఫ్ పేసా ఇటలీ, ఇప్పుడే వీరు వచ్చారు, పెట్రోని అని ప్రొఫెసరు, పర్టికులర్లీ బయాలజీలో వాళ్ళు స్పెషలిస్టు. వారు కూడా చాలా కోర్సుల్లో కొలాబరేట్ చేద్దామని ముందుకు వచ్చారు. ఈరోజు ఎంఓయూ ఎక్స్చేంజ్ తీసుకోవడం జరిగింది. దీనివల్ల చాలా అడ్వాంటేజ్లు ఉన్నాయి. జాయింట్ కాన్ఫరెన్స్ కండక్ట్ చేయొచ్చు, స్కాలర్స్ అక్కడికి వెళ్ళొచ్చు, వాళ్ళు ఇక్కడికి రావచ్చు, ఫ్యాకల్టీ వెళ్ళొచ్చు రావచ్చు, స్టూడెంట్స్ వెళ్ళి అక్కడ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చేయొచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇంకొకటి ఇరాన్ కౌన్సిల్ జనరల్ హైదరాబాద్ కూడా వచ్చారు, వారు నెక్స్ట్ ఆఫీసర్ కూడా వచ్చారు. వారు కూడా మన ఫెసిలిటీస్ ఫర్ ఫారిన్ స్టూడెంట్స్ బాగున్నాయి, మీ ఎగ్జామ్ సిస్టమ్ బాగుంది, రిజల్ట్స్ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, మా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పారు. మాకు ఆంధ్ర యూనివర్సిటీకి ఇంత మంచి ర్యాంక్ ఉందని మాకు తెలియదు, ఇక్కడ నుంచి మీ ఎక్కువ స్టూడెంట్స్ మీ కాలేజ్ మీ యూనివర్సిటీకి పంపిస్తామని చెప్పడం కూడా జరిగింది. అలాగే university Florida International University U S A వారు కూడా ఎంఓయూ ద్వారా కొన్ని కొత్త కోర్సులు B A hospitality management, hotel management కోర్సులు పెడదామన్నారు. అవి మనం ముందుకెళ్తున్నాం. స్వీడన్ యూనివర్సిటీ ఉంది already, B T Sweden Institute of Belgium Blekinge Institute of Technology అని ఒకటి ఉంది స్వీడన్లో. వాళ్ళతోటి మనం ఆల్రెడీ ఒక రెండు ప్రోగ్రాంలు ఉన్నాయి, M S in telecommunications, M S in software. ఇవి కాకుండా ఫైవ్ ఇయర్ ఇంటిగ్రేట్ పెడదాం, ఇంజనీరింగ్ పెడదామని వాళ్ళు ప్రపోజ్ చేశారు. ఒక్కొక్క దాంట్లో పది సీట్లు. ఈ సంవత్సరం అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాం, అవి కూడా ముందుకెళ్తాం. సో ఇప్పుడు చెప్పేది ఏంటంటే మన యూనివర్సిటీ రీసెర్చ్ టీచింగ్ బాగుందని తెలవగానే అనేక యూనివర్సిటీలు ముందుకు వస్తున్నాయి ఎంఓయూకి. సో మనం కూడా ముందుకెళ్తే మన స్టూడెంట్స్కి ఫ్యాకల్టీకి మంచి ఎక్స్పోజర్ ఉంటుందనే ఉద్దేశం మీద మనం కూడా మంచి యూనివర్సిటీ తోటి ప్రోగ్రామ్స్ పెడుతున్నాం, ముందుకెళ్తున్నాం, చే కనెక్ట్ చేయడానికి ముందుకెళ్తున్నాం. సో ఇది కూడా ప్రజలకు తెలిస్తే బాగుంటుంది, మీ ద్వారా వెళ్తే ఇంకా బాగుంటుందని ఉద్దేశమే మనం దాన్ని ఇన్వైట్ చేసాం. Thank all of you. And ఇంకొకటి ఏంటంటే very important, SAARC countries, South Asia Regional Cooperation SAARC, వీరు ఒక మన ఇండియా చుట్టుపక్కల కంట్రీస్ అన్ని మెంబర్స్. అందులో నేపాల్, మాల్దీవ్స్, శ్రీలంక, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇండియా.
ఎంహెచ్డి వారు ఈ కంట్రీస్ని ప్రమోట్ చేద్దాం ఉద్దేశం మీద ఆ స్టూడెంట్స్ మన దగ్గరికి వస్తే థర్టీ పర్సెంట్ కన్సెషన్ ఫీ ఇస్తే బాగుంటుందని ప్రపోజ్ చేశారు. అది ఈ సంవత్సరం నుంచి మనం ఏ స్టూడెంట్ అయినా ఈ ఆరు కంట్రీల నుంచి మనకి వస్తే థర్టీ పర్సెంట్ మనం కూడా కన్సెషన్ ఇస్తున్నాం ఈ సంవత్సరం నుంచి. సో నేపాల్ నుంచి ముందుకు రావడానికి ఉంది. ప్రొఫెసర్ ధనంజయ్ గారు నేపాల్ ఎడ్యుకేషన్ పేరుకి వెళ్ళి ప్రజెంట్ చేశారు. మంచి రెస్పాన్స్ వచ్చిందంట మన ఆంధ్ర యూనివర్సిటీకి. సో ఇక్కడ నేపాల్ నుంచి అదర్ కంట్రీస్ నుంచి కూడా ఎక్కువ మంది స్టూడెంట్స్ రావడానికి బాగుంటుంది ఈ సంవత్సరం నుంచి. So we encourage foreign students and we strengthen teaching learning, we strengthen research, R and D and everything to make Andhra University to greater levels.